రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఇటీవల తుఫాను వల్ల కురిసిన భారీ వర్షాల కారణంగా నేను నాటుకున్న వరిలో, నేనే కాదండి, ఈ ప్రాంతంలో నాతో పాటు నాటిన వరి పొలాలు నీట మునిగాయండి. నీట మునగటం వల్ల వరి ఎదుగుదల లేక, పిలక రాక చాలా ఇబ్బంది పడ్డాం. ఈ వరి నీళ్లు తీసిన తర్వాత ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాము, ఎలాంటి మందులు వేసుకున్నాము, వరి ఈ విధంగా రికవర్ అవడానికి కారణం ఏంటి తదితర విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా ఈ వరిలో తుఫాను కారణంగా నీళ్లు నిండి పైరు మునిగి నీళ్లు తీసిన తర్వాత అప్పటికి రెండవ దఫా ఎరువులు వేసే సమయం అయితే వచ్చేసిందండి. రెండవ దఫా ఎరువుల్లో నేను యూరియా ఎకరానికి నలభై కేజీలు, ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేది ముప్పై ఐదు కేజీల దాకా కలిపి వాడటం జరిగింది. దాంతోపాటు వరి పిలక బాగా రావడానికి మరియు ఆరోగ్యంగా పెరగడానికి, వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి, మంచి పిలక రావడానికి నేను వాడిన ప్రత్యేకమైన ఒక ప్రోడక్ట్ అయితే చూపిస్తున్నాను. ఇది మహతి కంపెనీ వారి ప్యాడీ కింగ్ అండి. దీన్ని ఎకరానికి ఒక కేజీ చొప్పున కాంప్లెక్స్ ఎరువులో కలిపి చల్లటం వల్ల నాకు ఈ పంటలో, ఈ పైరులో త్వరగా పిలకలు వచ్చి త్వరగా ఎంత త్వరగా రికవర్ అయిందంటే నాలుగు రోజుల లోపలే నాకు చేను రూపమే మారిపోయిందండి. ఈ విధంగా రూపం మారి ప పచ్చగా ఇలా వచ్చిందంటే దానికి కారణం ఈ ప్యాడీ కింగ్ వాడటం వల్లనండి. దీన్ని ఈ పైరు ఈ ప్యాడీ కింగ్ వాడిన తర్వాత ఎలా ఉందో మీకు పైరు దగ్గరగా చూపించి చూపిస్తానండి.
ఇక్కడైతే చూడండి ఎలా ఉందో పైరు. paddyking వాడిన పైరు అయితే చూడండి, కనీసం ఐదు రోజుల లోపలే నాకు ఈ రికవర్ అయిందండి పైరు. మంచి రిజల్ట్ వచ్చింది paddyking. ఎవరెన్ని చెప్పుకున్నా వరికి ఇమ్యూనిటీ పవర్ పెంచడంలో, పిలక రావడంలో ద్రోహదం చేసేది మాత్రం ఒక paddyking మాత్రమే అండి. ఇది ఎవరెన్ని చెప్పినా కానీ దీని రిజల్ట్ మాత్రం సూపర్ అండి. చూడండి పిలక ఏ విధంగా వస్తుందో. ఈ పిలక రావడానికి కారణం బలం మందుతో పాటు paddyking వాడటం వల్ల ఎలాంటి రిజల్ట్ వచ్చిందండి గమనించగలరు రైతు సోదరులు. మంచి పైరుకి, మంచి దిగుబడికి, ఆరోగ్యంగా పైరు పెరగాలంటే ఖచ్చితంగా మహతీ కంపెనీ వారి ప్రోడక్ట్స్ వాడటం అనివార్యం. ఈ ప్యాడీకింగే కాదండి, పైన స్ప్రే చేసుకోవడానికి నానో గోల్డ్ అనే లిక్విడ్ కూడా మహతీ కంపెనీ వారు సప్లై చేస్తున్నారు. ఇవి మొత్తం మీకు కావాలనుకుంటే, ఈ మహతీ కంపెనీ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్లకి ఫోన్ చేసి మీరు ఆర్డరు పెట్టుకోవచ్చు. కనుక రైతు సోదరులు దెబ్బతిన్న వరి పైరుని త్వరగా కోలుకోవడానికి paddyking వాడండి, మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది paddyking యొక్క రిజల్ట్ వీడియో అండి. దీంతోపాటు కొత్తగా పైర్లు నాటుకునే వాళ్ళు దుక్కిలో వేసుకునే బలం మందులో ధరణి శుద్ధి అనే మందుని కలిపి ఎకరానికి ఒక కేజీ చొప్పున కాంప్లెక్స్ ఎరువులో కలిపి భూమిలో చల్లుకున్నట్లయితే భూమి బాగా గుల్లబారి భూమిలో నిక్షిప్తమై ఉన్న అనేక రకాల పోషకాలని మొక్కలకు అందించే విధంగా భూమిని కండిషన్ చేస్తుందండి ఈ ధరణి శుద్ధి అనేది. ఇది కూడా మహతీ కంపెనీ వారి ప్రోడక్టే. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేసి తెప్పించుకోవచ్చు. దయచేసి రైతు సోదరులు వేరే విధంగా అనుకోకుండా ఈ paddyking అనేది మూడు కోటాల్లో, అంటే మూడు దఫాలు ఎరువులు వేసే సమయంలో ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం ఖర్చు అనుకోకుండా కలిపి వాడుకున్నట్లయితే కాంప్లెక్స్ ఎరువుల్లో లేదా యూరియాలో కలిపి వాడుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి అనేది రావడానికి అవకాశం ఉందండి. నేనైతే క్రమం తప్పకుండా ప్యాడీ కింగ్ అనేది వాడుతున్నాను. పైన స్ప్రేయింగ్కి వచ్చేసరికి పురుగు మందు, మనం తెగులు మందు కొట్టేటప్పుడు అందులో ఈ నానో గోల్డ్, మహతి కంపెనీ వారి నానో గోల్డ్ లిక్విడ్ అయితే కలిపి స్ప్రే చేయటం జరిగిందండి. ఇప్పుడు రెండు సార్లు స్ప్రే చేశాను. మంచి రిజల్ట్ అయితే నాకు కనిపిస్తుందండి. మరో రిజల్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన పొలంలో ఎంత రేటు పెట్టి మందులు వాడాము, ఏ మందులు వాడాము కాదండి, మన పొలంలో ప్యాడీ కింగ్ వాడామా లేదా అన్నదే ముఖ్యం. Paddy King is the best అని నేను బల్లగుద్ది చెప్పగలనండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.